సొరకాయలో పాలు పోసి ఇలా కర్రీని చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పెద్ద సొరకాయలో సగం తీసుకొని పైన చెక్కు తీసేసి పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 5 పచ్చిమిరపకాయలని, ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని 2-3 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సొరకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ పాలను పోసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సొరకాయ ముక్కలు చక్కగా ఉడికాయి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పంచదార, కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఉప్పు, పంచదార, కొత్తిమీర ఫ్లేవర్స్ అన్నీ కూడా సొరకాయ ముక్కలకి బాగా పడతాయి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కొత్తిమీర వేసుకుని అంతా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీలో కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, టేస్టీ సొరకాయ కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్, వరిపిండి రొట్టెలో చాలా బాగుంటుంది.